పన్నెండో తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్, ఇక పూర్తిగా సెమీ రెసిడెన్షియల్ని చేస్తా ఉన్నారు. గురుకులాల్ని ఒక కార్పొరేట్ స్కూల్ లాగా మాట్లా మార్చడానికి revanth reddy ప్లాన్ చేస్తా ఉన్నారు. సీఎం విద్యావంతులతో నిన్న విద్యాశాఖకు సంబంధించినటువంటి సమీక్షను నిర్వహించినటువంటి ఆయన ఈ గురుకుల పాఠశాలను డెవలప్ చేయాలని చూస్తా ఉన్నారు. అంగన్వాడీలకు పూర్తి స్వేచ్ఛను, పూర్తి అధికారాలను ఇచ్చి అంగన్వాడీ కేంద్రాలను కూడా ఫ్రీ స్కూళ్ళుగా చేయడానికి సిద్ధపడుతున్నారట. రెసిడెన్షియల్ బదులు బడులు కూడా విద్యార్థులకు ఉచిత రవాణా, ఫ్రీ స్కూల్గా అంగన్వాడీలు, త్వరలో విద్యాశాఖ కమిషన్ ఏర్పాటు, వర్సిటీలకు వీసీలు, సిబ్బంది నియామకం, విద్యావేత్తలతో సీఎం విద్యారంగ బడ్జెట్ను గణనీయంగా పెంచుతామని వెల్లడి. విద్యారంగానికి సంబంధించినటువంటి అంశంలో కొన్ని దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా విద్యారంగానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పొచ్చు. గ్రామీణ ప్రాంతంలో విద్యా వ్యవస్థ తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా మూసివేసినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలు నడిచే పరిస్థితి లేదు. కేవలం సిబ్బంది కూడా ఇబ్బంది. కనీసము అనేక మంది ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ ఉపాధ్యాయుల సంఖ్య సంఖ్య అంతా కూడా పాఠశాలలో పిల్లలు లేని పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. అందుకు ప్రధాన కారణం ప్రభుత్వము విద్యాశాఖకు కేటాయిస్తున్నటువంటి నిధులు, విద్యారంగాన్ని ప్రైవేట్ పరం చేయడం, ప్రైవేటు వ్యక్తులకు కార్పొరేట్ శక్తులు ఎక్కువగా రావడం, ఒక వ్యాపారంగా విద్యా వ్యవస్థ తయారు కావడం వల్ల విద్యా వ్యవస్థ మొత్తం వ్యాపారమయమై కనీసం ప్రభుత్వ పాఠశాలలో కనీస వసతులు కూడా లేవు. వసతులు ఉన్నా కానీ అక్కడ చదువుకోవడానికి కూడా ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేనందున దానిపైన దృష్టి సారించి అధిక నిధులైతే ఇస్తామని చెప్తున్నారు. మరి అన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా మాట్లాడేటువంటి పలుకు ఇది, కానీ ఆచరణలో మాత్రం అది సాధ్యం కావటం లేదు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి విద్య పేదలకు ఒక మిథ్యగానే మారింది. ఎక్కడ కూడా పేదలు ప్రైవేటు పాఠశాలను అనివార్యంగా ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. నాణ్యమైనటువంటి విద్య ప్రభుత్వ పాఠశాలలో అందించలేకపోతుంది ప్రభుత్వం. మరి నిధులు ఎక్కువగా కేటాయించి దృష్టిని సారిస్తానని అంటున్నారు. చూద్దాం మరిగా. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి అవసరమైనటువంటి అన్ని అన్ని చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి revanth reddy చెప్పారు. త్వరలోనే విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తామన్నారు. అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైనటువంటి బోధన అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. అంగన్వాడీల ఫ్రీ స్కూల్గా మార్చే యోచనలో ఉన్నట్లు వెల్లడించారు. మూడో తరగతి వరకు ఫ్రీ స్కూల్, నాలుగు నుంచి పన్నెండు వరకు సెమీ రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. నాణ్యమైన బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. శుక్రవారం సచివాలయంలో సీఎం రే CM Revanth Reddy పలువురు విద్యాశాఖవేత్తలతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులను నియామకాలకు నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. ఈ ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహించాలని నిర్ణయించామని తెలిపారు. అదేవిధంగా పాఠశాలలు పదిహేడు కోర్సులతో స్కిల్ యూనివర్సిటీ వర్సిటీని కూడా ఏటా ఇరవై వేల మందికి శిక్షణ ఇచ్చేలా ఏర్పాటు, తొలుత ఆరు కోర్సులు రెండు వేల మందికి శిక్షణ అని కూడా చెప్తా ఉన్నారు. విద్యా వ్యవస్థపై కొంత మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తాం, పేదలకు విద్యను అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నట్టు కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. విద్యా వ్యవస్థను మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. పేదలకు కావాల్సింది అదే, విద్య, వైద్యం, కూడు గూడు గుడ్డ ఇవే కావాలి. అత్యంత ప్రాధాన్యమైనటువంటి విద్యా వ్యవస్థను మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాథమిక విద్యను కూడా పేదవాళ్ళు ఇప్పుడు అందుకునే పరిస్థితి telangana లో కాదు, భారతదేశ వ్యాప్తంగా అదే పరిస్థితి ఉంది. కాబట్టి విద్యారంగాన్ని మెరుగుపరచాలి, పేదలకు ఉచితమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. వారు ఎవరు కూడా నాణ్యమైనటువంటి విద్యను కోరుకుంటున్నప్పటికీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి విద్య మాత్రము అందలేకపోతుంది. వాటి మీద మరి కృషి చేస్తానంటున్నారు. విద్యాలయాల నుంచి యూనివర్సిటీల వరకు కూడా నాణ్యమైనటువంటి బోధన జరిగే విధంగా చర్యలు తీసుకుంటామంటున్నారు. మరి రానున్నటువంటి రోజుల్లో చూద్దాం ఏ విధంగా ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం అనేది.